Welcome to Journalist TV. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం తొండాట ఆడుతున్నట్టుగా స్పష్టమవుతుంది. ఆడలేక మధ్యలో అన్న సందంగా తయారైంది కాంగ్రెస్ ప్రభుత్వ పరిస్థితి. ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఆ సమస్యను సానుకూలంగా పరిశీలించి పరిష్కారానికి అడుగులు వేయాల్సిన కాంగ్రెస్ ప్రభుత్వం కాస్త ఎవరైనా సమస్యను ప్రస్తావించి ఆ సమస్య పరిష్కారం కోసం ముందుకొస్తే వారిని ఏదో రకంగా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నట్టుగా స్పష్టమవుతుంది. తాజాగా రాష్ట్రంలో ఉన్న పలు ప్రైవేటు విద్యా సంస్థలు, వివిధ వృత్తి విద్యా కోర్సులు నిర్వహించే ప్రైవేటు పాఠశాల కళాశాలలు యాజమాన్యాలు, ఇంజనీరింగ్ కాలేజ్ యాజమాన్యాలు ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించాలంటూ గత కొన్ని నెలల నుంచి కూడా డిమాండ్ చేస్తున్నారు. దాంట్లో భాగంగానే తాజాగా ఈ రోజు నుంచి అప్రహిత కళాశాల మూసివేత దిశగా అడుగులు ముందుకు వేశారు. అయితే ఈ నేపథ్యంలోనే గత రాత్రి డిప్యూటీ సీఎం ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క తోటి చర్చలు జరిపిన నేపథ్యంలో చర్చలు పూర్తిగా ఫలప్రదం కాకపోవడంతో ఈరోజు సమ్మెకు పిలుపునివ్వటం, ఈరోజు మొత్తం వృత్తి విద్య కళాశాల మొత్తం కూడా బంద్ పాటిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా కొన్ని గంటల క్రితం ఓ న్యూస్ ఛానల్ ఒక అరివీర భయంకరమైన ఒక ప్రకటన చేసింది. అంటే ప్రభుత్వ పక్షాన తానే మొత్తం పైకెత్తుకొని ప్రైవేటు కళాశాలలు చేస్తున్న తప్పిదాల వలన గత ప్రభుత్వం ఇచ్చిన ఏదైతే విచారణ ఉందో విజిలెన్స్ విచారణ నివేదికను బహిర్గతం చేయాలంటూ విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయంటూ కొత్త కథ అల్లటం నిజంగా ఎంత దౌర్భాగ్యాన్ని పరిస్థితి అంటే, సమస్య వచ్చినప్పుడు దాని పరిష్కారం కోసం మీడియా సంస్థలు కానీ ఇతరత్ర వ్యవస్థలు పనిచేయాల్సిన బాధ్యత. కానీ ప్రభుత్వానికి కొమ్ముగాస్తూ ప్రైవేటు కళాశాలల యాజమాన్యాన్ని కించపరిచే విధంగా విద్యార్థి సంఘాలు ఏదో డిమాండ్ చేసిన ఒక ప్రజెంటేషన్ ఇస్తూ విజిలెన్స్ నివేదికను బయటకు తీసుకొచ్చాం, కొన్ని కళాశాలలు ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించాయి, కేవలం ఫీజు రీయింబర్స్మెంట్ కోసమే అసలు సరైన వసతులు కల్పించకుండా ఫ్యాకల్టీ లేకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారంటూ ఒక కథనాన్ని వండి వార్చేసింది. అంటే మొత్తం మీద బకాయిలు అడిగేసరికల్లా ఇప్పుడు విజిలెన్స్ నివేదిక బయటకు వచ్చింది. మరి ప్రభుత్వం ఏర్పడి 20 నెలలు దాటిపోయిన నేపథ్యంలో ఎందుకు ఈ నివేదికను మొదట్లోనే ఓపెన్ చేసి దాంట్లో ఉన్న లోతుపాతులు ఏంటి, ఎందుకు ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలు తప్పుదోవ పడుతున్నాయి, వాటి మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు అంటే ఆ ప్రశ్నకు సమాధానం చెప్పిన నాదులు కరువయ్యారు. మొత్తం మీద ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ అంశం ఉందో ఆ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తొండాట ఆడుతున్నారనేది స్పష్టమవుతుంది. ఇప్పటికైనా ఫీజు రీయింబర్స్మెంట్ విషయంలో నిధులు పూర్తిగా జమ చేస్తూనే వృత్తి విద్యా కోర్సులు ఏదైతే ప్రైవేట్ కళాశాలలు ఉన్నాయో కళాశాలలో ఉన్న లోపభూయిష్టమైన వాటిని వెలికి తీసి వాటి మీద చర్యలు తీసుకుంటూ అవసరమైతే ఒక ఫైన్ రూపంలోనో లేకపోతే కళాశాల మూసివేసే రూపంలోనో ఇతరత్ర ప్రయత్నాలు చేయాలి తప్ప కేవలం వాళ్ళు రీఎంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలని చెప్పి ఒక ఆందోళన చేపట్టగానే ఇప్పుడు విజిలెన్స్ నివేదిక ఒక్కసారిగా గుర్తొచ్చేసింది. దాన్ని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేసినట్టుగా ఒక కథనం వండి వార్చారు. కాబట్టి ఇది సరైన పద్ధతి కాదు. ఫీజు రీయింబర్స్మెంట్ అనేది లేకపోతే చాలా కళాశాలలు మూతపడే అవకాశం ఉంది. ఏదో కొన్ని యాజమాన్యాలు ఆర్థికంగా స్థిమితపడ్డా కొన్ని చాలా వరకు యాజమాన్యాలు ఫీజు రీయింబర్స్మెంట్ మీదనే తమ భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి. కాబట్టి ప్రభుత్వం ఇలా డొంక తిరుగుడు మాటలతోటో లేదా బెదిరింపు ధోరణితో కాకుండా ఫీజు రీయింబర్స్మెంట్ని ఏ రకంగా అయితే మీరు చెల్లిస్తారో అదే రకంగా నాణ్యతతో కూడిన విద్య అందించాలని ఒక సంకేతాన్ని ప్రైవేట్ యాజమాన్యాల దగ్గర ప్రస్తావించాలి, ఆదేశించాలి. దానికి అనుగుణంగా అమలయ్యే విధంగా కఠిన చర్యలు తీసుకోవాలి తప్ప రీయింబర్స్మెంట్ చెల్లింపులు అనగానే ఒక్కసారిగా విజిలెన్స్ నివేదిక బయటికి రావడం సరైన పద్ధతి కాదు. ఇది నిజంగా బెదిరింపు ధోరణితోటి ఓ తొండాట ఆడినట్టుగానే స్పష్టమవుతుంది. కాబట్టి ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇష్టారాజ్యంగా కాకుండా ఇష్టంతో కూడిన వ్యవస్థల్ని ముందుకు నడిపిస్తే 10 కాలాల పాటు మంచి అవకాశం ఉంటుంది.